సూపర్ ఉందనుకోర్రి. అలా వార్తలు ఎట్లున్నాయో అబ్బా చూడుల్లా, మస్తున్నాయి అనుకోర్రి. ఆ ప్రజలే కేంద్రంగా పాలన అని అంటున్నాడు గవర్నర్ ఇక్కడ. అబ్బా చూడు ఎట్లుంటుందయ్యా. అబ్బా ఇక చూడండిలా, ప్రజలే కేంద్రంగా పాలన, సమృద్ధి సమృద్ధి మానవత్వ సమానత్వము పురోగతిలో దేశానికే దిక్సూచిలా తెలంగాణ, అపరిమితంగా అవకాశాల దిశగా వేగవంతంగా ప్రయాణం, వెన్నుదన్నుగా నిలుస్తున్న నిర్ణయాత్మక నాయకత్వం, ధైర్యంగా సంస్కరణలు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగం. గవర్నర్ ప్రసంగంపై కాంగ్రెస్ హర్షధ్వానాలు, అత్యంత భారాస నిరసనలు అత్యంత భారాస నిరసనలు. సభకు హాజరైన కేసీఆర్. కాంగ్రెస్ కార్యకర్తల ప్రెస్ మీట్లా ఉంది కేటీఆర్. ప్రభుత్వం అబద్ధాలు చెప్పించింది భాజపా. పంతొమ్మిదిన రాష్ట్ర బడ్జెట్, ఇరవై ఏడు వరకు అసెంబ్లీ మండలి సమావేశాలు. సభ్యులంతా సభకు రావాల్సిందే. సీఎల్పీ సమావేశంలో సి సీఎం. సమృద్ధి, సమానత్వము, పురోగతిలో తెలంగాణ దేశానికి దిక్సూచిలా నిలుస్తుందని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ తెలిపారు. సామాజిక సామాజిక న్యాయం, వినూత్న అపరిమిత అవకాశాలు దిశగా ప్రయాణం ప్రమాణ వేగవంతంగా సాగుతుందని అభివర్ణించారు. ప్రజలే కేంద్రంగా పాలన సాగుతుందన్నారు. అందుకు ధైర్యవంతమైన సంస్కరణలు నిర్ణయాత్మకమైన న్యాయాత్మకమైన వెన్నుదన్నుగా నిలుస్తున్నాయన్నారు. రాష్ట్ర కొత్త బడ్జెట్లో పురోగతి మార్గనిర్దేశకం చేస్తుందని భరోసా ఇచ్చారు. మరి బుధవారం తెలంగాణ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు బడ్జెట్ సమావేశాలు మొదటి రోజున ఆయన ఉభయ సభల సభ్యులను ఉద్దేశించి ప్రసంగించారు. రైతులే రాష్ట్రానికి అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా ఫ్యూచర్ సిటీ అని ఇక్కడ చూడవచ్చు. అబద్ధాల ప్రతిపాదికన ఆర్థిక క్యాన్సర్ను ఎన్నాళ్ళు దాచిపెట్టాలి? ఇక్కడ అంటారు.
కేసీఆర్ రాష్ట్రానికి అప్పులు తప్పులుగా ఇచ్చి వెళ్లారు. నిజం చెప్తుంటే రాష్ట్రం పరువు తీస్తున్నా దిగిపో అంటున్నారు. ఫ్యామిలీ ప్యాకేజీల అసత్యాలను ప్రచారం చేస్తున్నారు. అధ్యాపకాల నియామక పత్రాల అందజేత కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి. పంతొమ్మిదిన రాష్ట్ర బడ్జెట్ అని ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మేడిగడ్డ లోపమయం, నిర్మాణ సంస్థ ఇంజనీర్ల బాధ్యతే తుది నివేదిక విజిలెన్స్. ఫ్యూచర్ సిటీలో యాభై ఆరు గ్రామాలు, సీఎం చైర్మన్గా డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు, పురపాలక మంత్రి వైస్ చైర్మన్గా మరో తొమ్మిది మంది సభ్యుల ప్రభుత్వం ఉత్తర్వులు. ధాన్యం డబ్బులు ఇచ్చేందుకు మరో మూడు నెలల గడువు. ఆ జన్మ జటాధార. సుంకాల సునామీ, ఉక్కు, అల్యూమినియంపై ఇరవై ఐదు శాతం ట్రంప్ దెబ్బ. అమెరికా ఉత్పత్తులపై సుంకాలతో ఈయూ ప్రతీకారం. అగ్రరాజ్య నిర్ణయం అన్యాయమన్న ఆస్ట్రేలియా. ఆల్కహాల్పై భారత్ నూట యాభై శాతం విధిస్తుందన్న అమెరికా. విత్తనోత్పత్తికి తగ్గిన ఊతం. లక్ష్యం సరఫరా రెండు కుదింపు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో రెండు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల క్వింటాళ్ల సేకరణకు నిర్ణయం. విత్తనాభివృద్ధి సంస్థ తీరుపై రైతుల ఆందోళన అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా బలచ బలోచ్ మిలిటెంట్లందరినీ మట్టుపెట్టాం. బలూచిస్తాన్ రైలు పట్టాలపై పేల్చివేస్తున్న మిలిటెంట్లు అని ఇక్కడ చూడవచ్చు. వారి చెరలో బందీలను రక్షించాం. రైలు హైజాక్ ఘటనపై పాక్ సైన్యం ప్రకటన. ఇరవై ఒక్క మంది ప్రయాణికులు మృతి చెందారని వెల్లడి. రైలు ఇంకా తన నియంత్రణలోనికి ఉందంటున్న మిలిటెంట్లు. స్మార్ట్ రేషన్ కార్డుల జారీకి సన్నాహాలు, డిజైన్లను పరిశీలిస్తున్న ప్రభుత్వం. అబ్బా చూడండిల్లా, మరి స్మార్ట్ రేషన్ కార్డులు ఇస్తుండ్రులా. కొత్త రేషన్ కార్డులను స్మార్ట్ కార్డుల రూపంలో ఇచ్చేందుకు పౌరపరాల పౌర సరఫరాల శాఖ సిద్ధమవుతుంది. ప్రతి స్మార్ట్ కార్డుకు ఓ క్యూఆర్ కోడ్ పెట్టేలా నిర్ణయించింది. స్మార్ట్ కార్డు ఎలా ఉండాలన్నది విషయంపై వివిధ రకాల డిజైన్లను పరిశీలిస్తుంది. ఈ డిజైన్ ప్రక్రియ కొద్ది రోజుల్లో కొలిక్కి రానున్నట్లు సమాచారం. కార్డుల సరఫరా టెండర్లు అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా రంగు సహజంగా. మరి రేపే హోలీ కదా, రేపు హోలీ రంగులతో పండుగ చేసుకోవడానికి సిద్ధమవుతున్నారా? కొంచెం ఆగండి అని ఇక్కడ అంటాడు. భద్రం ఉదాండం పిండాలు అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తల ప్రెస్ మీట్లా ఉంది కేటీఆర్. ప్రభుత్వం అబద్ధాలు చెప్పింది భాజపా. పంతొమ్మిదిన రాష్ట్ర బడ్జెట్, ఇరవై ఏడు వరకు అసెంబ్లీ మండలి సమావేశాలు, సభ్యులంతా సభకు రావాల్సిందే. సిఎల్పి సమావేశంలో సీఎం. అబ్బా చూద్దాంలా, ఇంకా వార్తలు చూసినట్లయితే ఏమన్నా ఉన్నాయా అనుల్లా ఇవాళ?
మేడిగడ్డ లోపాభయమని ఇక్కడ చూడొచ్చు. ప్రజలే కేంద్రంగా పాలన, అబద్ధాల ప్రతిపాదికన రాష్ట్రాన్ని నడపను, స్మార్ట్ రేషన్ కార్డుల జారీకి సన్నాహాలు, పరిశ్రమలకు ఊతం, అబద్ధాల ప్రతిపాదికన రాష్ట్రాన్ని నడపను, ఫ్యూచర్ సిటీలో యాభై ఆరు గ్రామాలు అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా మరో నాలుగు మార్కెట్ యార్డులకు పాలకవర్గం భద్రం ఉదండం పిండాలు అని ఇక్కడ చూడొచ్చు. యంగ్ ఇండియా నిర్వహణ కార్పొరేటర్ సంస్థకు ఇవ్వాలి, అధికారులకు బట్టి ఆదేశం. ముప్పై మూడు అదనపు కలెక్టర్ పోస్టుల గ్రేడ్ స్కేల్ పెంపు. మహా మహా హైదరాబాద్ నాఫెడ్ ద్వారా పసుపు కొనుగోలు చేయాలి, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్కు మంత్రి తుమ్మల లేఖ. లిఫ్ట్లో ఇరుక్కుని చిన్నారి మృతి. ఇంటర్ ప్రశ్నపత్రంలో మరో మూడు తప్పులు. ప్రాజెక్టుల్లో మరమ్మతుల పనులపై దృష్టి. పునర్విభజన త్వరలో అఖిలపక్ష సమావేశం అని ఇక్కడ చూడొచ్చు. గిరిజన విద్యార్థుల్లో నైపుణ్యం పెంపొందించాలి. పాఠశాలలో కూరగాయల సాగు. ఏప్రిల్లో గద్దర్ అవార్డుల ప్రదానం అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా వారంలోగా దరఖాస్తుల స్వీకరణతో పాటు ఎంపిక. ఉర్దూ సినిమాను ప్రోత్సహించేందుకు పురస్కారం. టీజీఎఫ్టీసీ చైర్మన్ సినీ నిర్మాత దిల్ రాజు వెల్లడి. అబ్బా ఏమన్నా ఉన్నాయి అనులా చూసినట్లయితే వార్తలు. బడి బాటలో భద్రం బిడ్డో, అసంఘటిత కార్మికులకు పరిహారం, ఇసుక ఇసుకాసూరుల కలద కనువిప్పు. మరి ఇక్కడ దివ్యమైన కానుక, మత్తు వేటలో కొంగొత్త మార్గాలు, ప్రమాదకర వారధి వారధిపై ప్రయాణం, జాతీయ సదస్సులో నృత్యం చేస్తున్న విద్యార్థులను అభివృద్ధి విద్యలో ముఖ్య సాధనం, ఉత్తమ ఫలితాలు సాధించాలి, వెలగని వీధి దీపాలు, రైలు ప్రయాణికుల అవస్థలు, కానరాని మరమ్మతుల తరచూ లీకేజీలు అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ఫ్యాన్ పడి ఇంటర్ విద్యార్థిని స్వల్ప గాయాలు, అశ్వవాహనంపై ఊరేగిన నరసింహుడు, శుద్ధ అవయవాలపై అశ్రద్ధ వద్దు, సమీకృత ప్రాంగణంలో సౌర వెలుగులు, మార్కెట్కు మూడు రోజులు సెలవులు, జోన్ పరిధిలో మరో కళాశాల, ఇస్రో ఆహ్వానం, విద్యార్థులకు అవకాశం, దూసుకొచ్చిన మృత్యువు, ప్రమాదవశాత్తు బావిలో పడి రైతు మృతి, రైతులకు ఊతం రాయితీపై యంత్రం, రీజన్లలో డిఎంల బదిలీలు అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా ప్రతిభ చూపారు, ఉద్యోగం సాధించారు, హెల్త్ స్పోర్ట్స్ క్లబ్ల ప్రారంభం, ఆకట్టుకున్న వేడుకలు, ఫ్లెక్సీ దుకాణ యజమానుల ర్యాలీ, పంతొమ్మిది జిల్లా యూనియన్ యువజనోత్సవం అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా ఇక చూడులా డొనాల్డ్ ట్రంప్ అయితే ఘోరంగా సుంకాల మీద సుంకాలు పెడుతుండ అనుకోని. అంతరిక్ష జల్లెడ పట్టిన విశ్వ జన్మ రహస్య ఛేదనే లక్ష్యంగా సుంకాల సునామీ అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా కథలు క్యూ కడుతున్నాయి. సినిమా వార్తలు చూసినట్లయితే ముఖ్యంగా కథలు క్యూ కడుతున్నాయి. విశ్వంభర సినిమాతో బిజీగా ఉన్న చిరంజీవి ఆ తర్వాత చేయనున్న సినిమాలపై ఇప్పటికే స్పష్టత వచ్చేసింది. సంక్రాంతికి వస్తున్నాం సంచలన విజయం అందుకున్న అనిల్ రావిపూడితో కలిసి త్వరలో రంగంలోనికి దిగనున్నారు చిరంజీవి. మరోవైపు శ్రీకాంత్ ఓదెల చెప్పిన కథకి మరి అది కూడా ఒప్పుకునే అవకాశాలు ఇక్కడ కనబడుతున్నాయని ఇక్కడ మరొక వార్త చూడవచ్చు. కోర్టులో ప్రత్యేకత అదే, ముఫాసా రాకకు సమయం ఇదే. ఇక చూసినట్లయితే కొత్త కెప్టెన్ మారుస్తాడా రాత అని చూడవచ్చు. ఫైనల్ చేరే చేరేదెవరు? ముంబై ఇంటూ గుజరాత్ ఎలిమినేటర్ నేడే. సింధు అవుట్, అబీద్ అలీ కన్నుమూత అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా క్రికెట్ వార్తలు వచ్చేసి మరి కొత్త కెప్టెన్ మార్చే అవకాశాలే కనబడుతున్నాయి. క్రికెట్కు మహమ్మదుల్లా వీడ్కోలు, మనకు వచ్చేస్తుంది శాటిలైట్ ఇంటర్నెట్. IT షేర్లకు అమెరికా మద్యం బెంగ, సెన్సెక్స్ డెబ్బై మూడు పాయింట్లు, నిఫ్టీ ఇరవై ఏడు పాయింట్లు. మిత్సుబిషి కోసం ప్రత్యేక యూనిట్ అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా అభివృద్ధి ప్రతిబింబించిన గవర్నర్ ప్రసంగం. పంతొమ్మిది రాష్ట్ర బడ్జెట్ వ్యవసాయ అభివృద్ధికి దిశానిర్దేశం. సభ్యులంతా సభకు రావాల్సిందే. కాంగ్రెస్ హర్షధ్వానాలు, భారాస నిరసనలు. హామీల అమలుపై నిలదీతకు భాజపా సిద్ధం. కాంగ్రెస్ కార్యకర్తల ప్రెస్ మీట్లా ఉంది. ప్రభుత్వం అబద్ధాలు చెప్పించింది. ఏడు లక్షల కోట్ల అప్పు తెచ్చినందుకే ప్రజలు కేసీఆర్ క్షమాపణ చెప్పాలి. కాంగ్రెస్ ఎంపీల డిమాండ్. సంఖ్యా బలాన్ని బట్టి సమయం ఇవ్వాలి. కనీసం ఇరవై రోజులు అసెంబ్లీ నడపాలని కోరాం. ప్రభుత్వ వైఫల్యానికి గవర్నర్ ప్రసంగమే నిదర్శనం. మాజీ మంత్రి హరీష్ రావు అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ఇంకా ఏమన్నా వార్తలు చూస్తే సీఎం రేవంత్ రెడ్డిపై అసభ్యకర వీడియోలు, ఇద్దరు మహిళా జర్నలిస్టుల అరెస్టు, పద్నాలుగు రోజుల రిమాండ్. భారాస కార్యాలయ ప్రాంగణంలో వీడియోల రూపకల్పన, రెండు వర్గాల మధ్య విద్వేషాలు సృష్టించేందుకు కుట్ర కుట్ర రిమాండ్ రిపోర్టులో వెల్లడి. వాస్తవాలకు భిన్నంగా గవర్నర్ ప్రసంగం. సిపిఎం మేడిగడ్డ సందర్శనకు అనుమతులు అవసరమా? ఎస్ఎల్బి సొరంగంలో హైడ్రాలిక్ పవర్ రోబో. చందన్వల్లి భూ నిర్వాసితుల అరెస్టు. మల్లన్న సాగర్ నిర్వాసితుడు మృతి. బీసీలకు చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలి. విజయవంతంగా సీఎం ప్రజావాణి. డీసీఎంఎస్లపై ప్రభుత్వ నిర్ణయం విశ్వ వివక్షపూరితం అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా రంగు సహజంగా, మరి రేపు హోలీ ఉంది కదా, రంగులు సహజమైన రంగులు చల్లుకోవాలని అంటున్నా. తెలంగాణ వర్సిటీ పేరు మార్పునకై వెనక్కి, సీఎం దృష్టికి వెళ్లడంతో నిర్ణయం.